హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు పొడి పొడిగా గోరుచిక్కుడు ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఇంకో కర్రీతో పని లేకుండా ఫ్రైతోనే ప్లేట్ అంతా ఖాళీ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఈ ఫ్రైని చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకొని 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, నేను ఇక్కడ ముందుగానే 250 గ్రామ్స్ గోరుచిక్కుడును ఈ సైజెస్లో కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ వాటర్లో వేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి ఈ విధంగా తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిని వాటర్ అంతా కూడా వంపేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడును వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని గోరుచిక్కుడు అంతా కూడా ఉల్లిపాయలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని గోరుచిక్కుడులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 3-4 నిమిషాలకి ఇలా వాటర్ అంతా కూడా డ్రై అయిపోతాయి. ఇలా పొడి పొడిగా తయారైన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ పల్లీ పొడి యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీ పొడిని నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ పల్లీ పొడి వేసి ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పల్లీ పొడి ఫ్రైకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాలు ఇలా కుక్ చేసుకున్నామంటే పల్లీ పొడి అంతా కూడా ఫ్రైకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి ఏ కర్రీ లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.